నమస్తే, హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our live. Good afternoon అండి. Good afternoon. Hi అండి, హాయ్. హాయ్ అండి, హాయ్. గుడ్ మార్నింగ్ నమ్ సారీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome to our live. నమస్తే అండి, నమస్తే. Hi hi hi, good afternoon. శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా పూజలే పూజలు మనకి. చేసుకునే ఓపిక ఉండాలి కానీ. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, hi, good afternoon. Welcome to our live అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా లైవ్కి నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. Hi hi, thank you. First like ఎవరు కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్, నమస్తే. నైన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. నేను మీ భాగ్యలక్ష్మి అండి. Welcome to our live. Ramesh, hi Ramesh. Ten members లైవ్లో ఉన్నారు. హాయ్ హాయ్. లైక్ చేసింది ఎవరు? రమేష్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నావు? హాయ్ అండి, హాయ్. టెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ అయితే ఒకటి వచ్చేసింది ఫ్రెండ్స్. లైక్ చేసిన వాళ్ళందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రమేష్ గారు తిన్నారా? తినేసారా అండి ఆఫ్టర్నూన్? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు?
ఎయిట్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, hi. Hi hi Kardar, hi. Ramesh, ఏ ఊరు మీది? హైదరాబాద్ పటాన్ చెరువు అండి. నైన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. త్రీ ల్యాక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ హాయ్, నమస్తే అండి, నమస్తే. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. హలో అండి, హలో. తిన్నారండి? ఫోన్ చేశారా? రాధిక హాయ్. థర్డ్ లైక్ నాదే. ఓకే, ఎక్కడున్నావు రాధిక మేడం? ఎక్కడున్నారు? సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. తిన్నావా రాధిక?
ఇంట్లోనే ఉన్నానే. వెళ్ళలేదా ఈరోజు జాబ్కి? సిక్స్ మెంబర్స్ హాయ్ అండి, హాయ్. టెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. తిన్నా, నువ్వు తిన్నావా? తిన్నానే. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. Hi hi hi. లేదు, బాగా హార్డ్గా ఉంది వర్కా? ఓకే ఓకే, మరి చూసి చేసుకో ఏదైనా, మళ్ళీ ఇంకేదైనా చూసుకో. తప్పదు, ఖాళీగా అయితే ఉండొద్దు, ఏదో ఒక వర్క్ అయితే చేసుకుంటూ ఉండాలి, తప్పదు. కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే తర్వాత అమౌంట్ వస్తుంది. డబ్బులు మన డబ్బులు ఉంటే ఏ ప్రాబ్లమ్స్ అయినా సాల్వ్ అయిపోతుంది. లెవెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, హాయ్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, good afternoon. Welcome to our live. చూస్తున్నా. ఓకే, ఏం కర్రీ చేసావు రాధిక? లెవెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. త్రీ లైక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. హాయ్ అండి, హాయ్. హైడ్లో ఉండకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారా రాధిక? హాయ్ అండి, హాయ్. లెవెన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. త్రీ ల్యాక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. థర్టీ ల్యాక్స్కి అయితే టార్గెట్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. నా టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. రాజగోపాల్ thank you అండి. హాయ్ అండి, హాయ్ రాజగోపాల్ గారు, నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారండి? నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజగోపాల్ గారు తిన్నారా? ఫైవ్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఫైవ్ లైక్స్ అయితే వచ్చాయి. లైక్ <laughs> మారలేదు. Okay okay.
ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారండి మీరు? థర్టీ లైక్స్కి అయితే టార్గెట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ని మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. Hi hi hi. తిన్నారా రాజగోపాల్ గారు? తిన్నారా? నైన్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. థర్టీ లైక్స్కి అయితే టార్గెట్ పెట్టుకున్నాను. టకటక లైక్ చేసి కామెంట్ చేయండి. డబల్ ట్యాప్ చేసి చేశాను, లైక్ నెంబర్ మారలేదు. ఎందుకలా అంటే మీరు ఒకసారి లైవ్ అక్కడ టైం పడుతుంది అక్కడ, అంటే ఏమంటారు, ఎంతమంది ఉన్నారు, ఇన్ని లైక్స్ అని ఉంది కదా, ఒకసారి అక్కడ క్లిక్ చేయండి, వస్తుంది, లైక్ వస్తుంది చూడండి, ఒకసారి క్లిక్ చేయండి. లేదు అంటే కొంచెం పైకి, అంటే మీరు కామెంట్స్ కాకుండా పైన కొంచెం అలా డబల్ ట్యాప్ చేయండి. హాయ్ మేడం. హాయ్ అండి వెంకట్ గారు, నమస్తే అండి. వెంకట్ ముదిరాజ్. వరా సిస్టర్ హాయ్ అండి. హాయ్ హాయ్. ఇక్కడ లేదు. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వరా సిస్టర్ బాగున్నారా? వరా సిస్టర్ లైవ్లో ఉన్నారా? హాయ్ అండి. హాయ్.
లైవ్లో ఉన్నారా సిస్టర్? ఫోర్.